హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? This is Lakshmi Prasanna. ఈరోజు నేను మీకు ఎంతో శక్తివంతమైన వారాహి కవచం చదివి వినిపిస్తాను. ఈ వారాహి కవచం కనుక మనం నిత్యం చదువుకుంటూ ఉంటే మనకి నిజంగా అమ్మవారి శక్తి ఒక రక్షణ వలయంలాగా ఉంటుంది. మంత్రాలకి చింతకాయలు రాలతాయంటే ఖచ్చితంగా రాలతాయండి. నిజంగా మనం ఒక క్రమశిక్షణతో నియమబద్ధంగా నియమాలు పాటిస్తూ గనక మనం ఏదైనా కానివ్వండి, ఒక సౌందర్యలహరి కానీ, లలితా సహస్రం కానీ, విష్ణు సహస్రనామం కానీ, లేదా శివ పంచాక్షరి కానీ, ఇలా ఏ మంత్రాన్ని తీసుకున్నా సరే మనము ఒక క్రమశిక్షణతో గనక చేయగలిగితే ఖచ్చితంగా దానికి సంబంధించిన రిజల్ట్ అయితే ఉంటుందండి. మన ఒంట్లో ఉన్న ప్రతి అవయవం కూడా మనకి చాలా ముఖ్యమైనదండి. కళ్ళు కానీ, చెవులు, ముక్కు, కాళ్ళు, ఇలా ఏది తీసుకున్నా మనకి ఏది లేకపోయినా మనము పని చేయలేము. అలాంటి అవయవాలని మనకి కాపాడుకునేందుకు ఈ వారాహి కవచం అనేది చాలా ఉపయోగపడుతుందన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏ కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులని, ఫైల్స్తో బాధపడుతుంటారు, ఇంకా రకరకాల వ్యాధులన్నింటినీ కూడా తగ్గిస్తుందండి వారాహి కవచం. అంత పవర్ఫుల్. ఇవే కాకుండా మన ఇంట్లో ఏవైనా సమస్యలున్నా, ఆర్థిక సమస్యలైనా, ఇంకా వేరే వేరే సమస్యలతో బాధపడుతున్న వాటికి కూడా మనకి వారాహి కవచం విష్ణు చక్రంలా పనిచేస్తుంది. ఇప్పుడు వారాహి కవచం చూద్దాము. అస్య శ్రీ వారాహి కవచ మంత్రస్య త్రిలోచన ఋషి అనుష్టప్ఛందః శ్రీ ఆదివారాహి దేవత గ్లౌం బీజం స్వాహ శక్తి ఐం కీలకం మమ సర్వశత్రునాశనార్థే జపే వినియోగః. ధ్యాత్వేంద్రనీలవర్ణాభం చంద్రసూర్యాగ్నిలోచనాం విధి విష్ణు సురేంద్రాది మాతృభైరవ సేవితాం హార నూపుర కేయూర వలయేరుప శోభితాం జ్వలన్మణి గణప్రోక్త ముకుటోజ్వాల శోభితాం శస్త్రాణ్యస్త్రాణి సర్వాణి స్వకార్యకరణాని చ కరైః సమస్తైర్వివిధైర్బిభ్రతీం ముసలం హలాం. వారాహీదేవి కవచం భుక్తిముక్తి ఫలప్రదం పటే త్రిసంధ్యం రక్షార్థం ఘోరశత్రు నికృంతయే. వార్తాలి మే శిరః పాతు వారాహి ఫాలముత్తమం నేత్రే వరాహవదన పాతు కర్ణౌ తదాంధిని రుందిని నాసికా పాతు ముఖం పాతు సుజంభిని పాతు మే మోహిని జిహ్వాం స్తంభిని కంఠమాదరాత్. స్కందౌ తు పంచమి పాతు భుజౌ మహిషవాహిని సింహారూఢ కరౌ పాతు కుక్షౌ కృష్ణముఖి సదా హలాయుధం చ వక్షశ్చ మధ్య మే ముసలీ మమ నాభిం తు శంఖిని పాతు పృష్ఠదేశే తు చక్రిణి ఖడ్గిని పాతు కట్యాం తు మేఢ్రయోః పాతు కేటకి గుదం చ క్రోడిని పాతు జగనం స్తంభిని తథా చండోశ్చండా చ ఊరు మే జానుని శత్రుమర్దిని జంగాద్వయోర్భద్రకాళి చాముండా గుల్ఫయోద్యోయోః పాదౌ తదంగుళిశ్చైవ పాతు చోన్మత్త భైరవి సర్వాంగం సతతం పాతు కాల సందీపని మమ. వారాహి కవచం దివ్యం సర్వసిద్ధి ప్రదాయకం సర్వశత్రుక్షయకరం సర్వకార్యాకరం శుభం. ఇది అండి వారాహి కవచం. ఎంతో శక్తివంతమైనది, మహిమాన్వితమైనది అనమాట. నేనైతే ఇంచుమించుగా 2 ఇయర్స్ నుంచి అనుకుంటా అండి, 1.5 ఇయర్ 2 ఇయర్స్ నుంచి అమ్మవారి కవచాన్ని అయితే ప్రతిరోజు చదువుతాను నైట్ టైము. మేబీ అందుకే అమ్మవారు వచ్చేసిందేమో అనిపిస్తుంది నాకైతే నా దగ్గరికి. మీరందరూ కూడా వారాహి అమ్మవారి కవచం చదువుకుని అమ్మవారి ప్రేమను పొందండి. మీకు రక్షణ వలయంలాగా అమ్మ ఎప్పుడూ వెన్నంటే ఉంటుంది. మీ అందరికీ నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, తప్పకుండా అమ్మవారి కవచాన్ని నిత్యం పారాయణం చేయండి.